తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఎర్రవల్లి మండలం కొండేరు గ్రామం. ఈ గ్రామంలో Doctor Satyanarayana R M P, doctor Mohan R M P, doctor Ramesh R M P డాక్టర్లుగా చెలామణి అవుతూ గ్రామంలో అమాయక ప్రజల అమాయకత్వాన్ని సపోర్టుగా చేసుకుని ఎండీ డాక్టర్లకు మించిన వైద్యం చేయడం జరుగుతుంది. అలాగే పెద్ద పెద్ద డాక్టర్లు ఇచ్చే మందులు పల్లెటూరులో ఉండే రోగులకు ఇస్తున్నారు. ఆరోగ్య శాఖ చట్టం ప్రకారంగా ప్రథమ చికిత్స చేసి కొంత ఉపశమనం కలిగే మందులు ఇచ్చి ప్రభుత్వ జనరల్ హాస్పిటల్కు రిఫర్ చేయాలి. కానీ అక్రమ సంపాదనకు అలవాటు పడి వచ్చిరాని వైద్యం చేస్తూ ప్రజల ప్రాణాలతో ఆటలాడుతున్న గ్రామాల చిన్న చితక వైద్యులు ప్రైవేట్ హాస్పిటల్స్ యాజమాన్యంతో కుమ్మక్కయ్యి పలు రకాల పరీక్షలు అని చెప్పి లేని రోగం ఉన్నట్టు రోగులను భ్రమపరిచి లక్షల రూపాయలలో ఫీజులు వసూలు చేస్తూ రిఫర్ చేసిన గ్రామాల వైద్యులకు కమిషన్లు ఇస్తూ ప్రజలను లేనిపోని రోగాల పేరిట ప్రజల ప్రాణరక్తాన్ని తాగుతున్న అక్రమ నకిలీ వైద్యులు అని గ్రామ ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఇలాంటి డాక్టర్లపై జిల్లా రాష్ట్ర వైద్యాధికారులు స్పందించి తగు చర్యలు తీసుకుని ప్రజలను అలాంటి నకిలీ వైద్యుల నుండి కాపాడాలని ప్రజలు కోరుకుంటున్నారు.
డాక్టర్ ఒకసారి బట్ట ఎట్లా
ఏ
సార్ బట్ట ఎట్లా నేను చెప్తాను.
ఏంది
మీరు బట్ట ఎట్లా అంటారా ఇప్పుడు ఎట్లా మీరు అనండి.
ఏమైంది ఇంతకీ? కొంచెం ఆగు.
నీ గ్లూకోజ్ బాటిల్ ఎందుకు పెడుతున్నాను?
గ్లూకోజ్ బాటిల్ పెడితే ఏమైంది?
ఏమైంది ఏమైంది
ఏమైంది?
గ్లూకోజ్ బాటిల్ పెట్టలే. నీ పక్కదారు, నువ్వు పక్కదారు కయ్యా, నువ్వు పక్కదారు,
అరే
నువ్వు పక్క జరుగు ఉన్నా,
సార్? ఎవరు మీరు? ఎందుకు ఏమైంది?
కొంచెం ఆగు.
నువ్వు పక్క జరుగు.
హలో, ఇది ఎవరో వచ్చి ఫోటోలు తీసుకుంటున్నట్టు.
అమ్మాయి డాక్టరా? డాక్టరా మీరు? ఏం పేరు నీ పేరు? ఎక్కడ మెడిసిన్ ఇవాళ మీరు చేయకూడదు కదా,
ఉమ్.
ఇవాళ చేయకూడదు కదా మీరు.
First aid treatment, first aid అంతే కదా.
నువ్వు ఫస్ట్ స్టెథోస్కోప్ వాడకూడదు, నీకు తెలుసా నీకు?
ఓకే, జనరల్గా పెట్టుకో, జనరల్గా పెట్టుకో.
నువ్వు జనరల్ ఎట్లా పెట్టుకుంటావు? జనరల్ పెట్టనీకి నీకు హక్కు లేదు నీకు.
మీరు ఎవరు సార్?
ఆర్ఎంపీ డాక్టర్ అసలు నువ్వు ఆ మార్కు రెడ్ మార్క్ ప్లస్ గుర్తు ఎందుకు పెట్టినాను? ప్లస్ గుర్తు కూడా పెట్టిన నీకు తెలుసు కదా నీకు.
తెలుసు.
ఆర్ఎంపీ అనేది కూడా పెట్టనీకి లేదు మీకు.
మీరు ఎవరు సార్?
నేను మేము తర్వాతలే కానీ నువ్వు బాగానే ట్యాబ్లెట్లు అన్నీ ఒకసారి వీడియో తీ, వీడియో తీస్తే తెలుస్తుంది. డాక్టర్ మంచి సిద్ధపతోటికైనా మాట్లాడదాం.
మీరు టెథోస్కోప్ పెట్టుకొని మీరు అవన్నీ చేస్తున్నారు. మీరు
నేను హెల్త్ అసిస్టెంట్ ట్రైనింగ్ సార్, నేను హెల్త్ అసిస్టెంట్ ట్రైనింగ్.
మీరు మీకు తెలుసు మీరు చేయకూడదు, ఇది ఇది చట్ట వ్యతిరేకమైన పని.
ఇది ఆర్ఎంపీ పని కాదు, హెల్త్ అసిస్టెంట్ ట్రైనింగ్ నేను ట్వంటీ ఇయర్స్ బ్యాక్.
నువ్వు ట్రైనింగ్ ట్రైనింగ్ చేస్తే ఇవాళ వాడమన్నారా, ఇవాళ చేయమన్నారా?
చేయమన్నా ఫస్ట్ ఇయర్ ట్రీట్మెంట్ జనరల్ ఎవరైనా అడిగితే వస్తారు.
ఇది జనరల్ లేదు కదా, జనరల్ ఉన్నట్టుంది అది.
మీ అందరిలో ఉన్నాయి సార్.
కూర్చోండి ఆడ కూర్చోండి, మీరు కూర్చోండి, లేచేందుకు మాట్లాడుతున్నారు? కూర్చోండి మోహన్ గారు, కూర్చోండి. ఇప్పుడు మీరు చెప్పేదానికి ఇక్కడ చూస్తున్న దానికి కనపడేదానికి పొంతన లేని మాటలు ఇవన్నీ. మీరు చెప్పేది ఇప్పుడు మీరు చేసేది కూడా చాలా వ్యతిరేకమైన పని. తీసి తీసినావా ముందర ఈ మెడిసిన్ the first, medicine అన్నీది, టెథోస్కోపు అన్నీ రావాలి అసలు. అసలు నా బోర్డు ఎట్లా?